మంచిర్యాల పట్టణంలోని చున్నంబట్టివాడ శివాజీ గ్రౌండ్స్లో హిల్స్లో స్వచ్ఛంద సంస్థ గురు క్రికెట్ అకాడమీ ఆధ్వర్యంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పోటీలు నిర్వహించారు. పోటీలలో విజేతలకు నీలి శ్రీనివాస్, డాక్టర్ రాజ్ కిరణ్, డాక్టర్ ఆంజనేయులు బహుమతులను స్పాన్సర్ చేశారు. ఈ పోటీలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి ముప్పై ఐదు జట్లు పాల్గొనగా ఆజాద్ టీం విన్నర్ కాగా ఆర్సీసీ టీం రన్నర్గా నిలిచాయి. పోటీల్లో గెలుపొందిన విజేతలకు విన్నర్కు లక్ష రూపాయలు ప్రైజ్ మనీ ఇవ్వగా రన్నర్కు యాభై వేల రూపాయలు అందజేశారు. అనంతరం నీలి శ్రీనివాస్, డాక్టర్ రాజ్ కిరణ్, డాక్టర్ ఆంజనేయులు, పుదిరి ప్రభాకర్లు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రోడ్డు భద్రత కప్ పేరుతో క్రికెట్ పోటీలు నిర్వహించడం వల్ల వాహనదారులకు అవగాహన వస్తుందని, తప్పకుండా రోడ్డు భద్రత నియమ నిబంధనలు పాటించాలని అన్నారు.
Six overs completed. చాలా చక్కటి shot D five level and four runs. లో Dream Projects managing director మంచి షాట్ అక్కడ ఫీల్డ్ అయితే ఉన్నాడు అజరుద్దీన్. ఎలాంటి మిస్టేక్ లేకుండా అవుతుంది. ఇంకా కొంచెం ఫ్లిక్ షాట్, ఒక మంచి షాట్ ఆడాడు. మరొక భారీ షాట్ అనేది అక్కడ ఎడ్జ్ అవడంతో it's white inches L E D T V sponsor R C C smash. భారీ shot, six saved by Gori Pandya.
మనిషిని అటాచ్ చేసుకొని పెట్టుకోవాలి, అవునా కదా?
To the dais. Lakshman.
భయ్యా Road Safety Cup two thousand twenty four and runners గా నిలిచిన టీమ్ ఆర్సీసీ స్మాషర్స్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే కంకణాల శ్యామ్ సుందర్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Taking the man of the match Farooq వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. లాస్ట్ ఇయర్ కూడా man of the series runners R C C smash doctor Anjaneyulu sir.
Low battery.
ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున శివాజీ గ్రౌండ్ మంచిర్యాలలో నిర్వహించినటువంటి రోడ్డు భద్రతా కప్ ఫైనల్ ఏదైతే జాతీయ రోడ్డు భద్రతా దినోత్సవాలను పురస్కరించుకొని యువతకు హెల్మెట్ పైన హెల్మెట్ వేసుకోవడం వల్ల లాభాలు, రక్తస్రావణ జరిగితే ఎలా ఉంటుంది దానిపైన ప్రత్యేకంగా గత మూడు సీజన్లుగా మేము నిర్వహిస్తున్నటువంటి హీల్ స్వచ్ఛంద సంస్థ మరియు గురు క్రికెట్ అకాడమీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సీజన్ త్రీ టోర్నమెంట్కు ఇక్కడికి ఈరోజు విచ్చేసినటువంటి పూదారి ప్రభాకర్ అన్న గారికి, నీలి సోమన్న గారికి, ఆంజనేయులు డాక్టర్ గారికి, శ్రవణ్ డాక్టర్ గారికి, మరియు రక్ష అంబులెన్స్ నరేష్ గారికి, మరియు నాను చింట అంబులెన్స్ గారికి, గుడ్ లైఫ్ హాస్పిటల్ గారికి, మరియు ఈ టోర్నీలో పాల్గొన్నటువంటి ముప్పై ఐదు టీంల క్రీడాకారులకు మరియు వారి మేనేజ్మెంట్కు మరియు కోచ్ చందు గారికి, మరియు ఇక్కడ ఈ గ్రౌండ్ ఇచ్చిన రాజ్ కుమార్ ఖండేల్వాల్ భయ్య గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క క్రీడల్ని ప్రోత్సహించే క్రీడాకారులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఏదైతే గత మూడు సంవత్సరాలుగా మనం ప్రతి సంవత్సరం అంచనాలకు మించి జరుగుతున్న టీ టెన్ క్రికెట్ టోర్నమెంట్, ఆ వాస్తవంగా చెప్పాలంటే మన చుట్టుపక్కల గ్రామాల్లో కూడా లక్షెట్టిపేటలో, చెన్నూరులో, గుడిపేటలో మరియు పాత మంచిర్యాలలో ఎన్నో టోర్నమెంట్లు జరుగుతున్నప్పటికీ కూడా ఆశేష జనవాహిని ఇక్కడికి రావడం మరియు ఒకదాన్ని మించి హోరాహోరీగా ఏదైతే అంతర్జాతీయ స్థాయిలో తలపించేటట్టుగా జరుగుతున్నటువంటి ఈ టోర్నీలలో ఈరోజు విజయం సాధించినటువంటి అజార్ టీం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఓటమి ఎప్పుడు ఓటమి కాదు, ఆ రన్నర్స్ అయిన టీం వారికి కూడా మరొక్కసారి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, విజయం నెక్స్ట్ టైం మనల్ని కూడా వరిస్తుంది. మనం కూడా ఇంక ఇంతకన్నా అద్భుతంగా టర్ఫ్తో ఆడే రోజులు రావాలి మంచిర్యాలలో, దాన్ని మేమే నిర్వహించాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క క్రీడాకారునికి మరియు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.
మంచిర్యాల పట్టణంలో ఈ చున్నంబట్టి ఏరియాలో మనము ఒక సంక్రాంతి సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ ముప్పై టీములు దాదాపుగా ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి విచ్చేసి గొప్పగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఈరోజు ఏదైతే ఆజాద్ టీము మరి విన్ విన్ కావడం జరిగింది. ఆ టీంకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రన్నర్స్ కూడా వారికి నెక్స్ట్ టైం బెటర్ లక్ అని చెప్ చెప్తా ఉన్నాము. అంతేకాకుండా మనము ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న యువత ముఖ్యంగా అన్ని రంగాల్లో రా రాణించాలనే ఒక మంచి ఉద్దేశంతో ముందుకు పోవాలి. ఆటల్లోనే కాదు, ఎడ్యుకేషన్లో పోవాలి, బిజినెస్లో వెళ్ళాలి. అన్ని రంగాల్లో ఈ ఇక్కడున్న యువత, మంచిర్యాల పట్టణంలో యువత తెలంగాణకు ఆదర్శంగా నిలిచే విధంగా ఆలోచించాలని చెప్పి యువతను ఒకసారి నేను నా తరపున కోరుతా ఉన్నా. అలాగే ఈ యొక్క టోర్నమెంటుకు ముఖ్యంగా తన వంతుగా మూడు సంవత్సరాల నుంచి బాధ్యత తీసుకొని నడిపిస్తున్నటువంటి రాజ్ కిరణ్ గారికి, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ పూదరి ప్రభాకర్ గారికి, అలాగే ఆంజనేయులు డాక్టర్ గారికి, శ్రవణ్ గారికి, మా శ్యామ్ సుందర్ గారికి, ముక్త సంతోష్ గారికి, మిగతా మిత్రులకు, ఈ ఆర్గనైజర్స్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే గొప్పగా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాము. ఈ ముప్పై టీములు కాదు, అరవై టీములు ఆడే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేసి అసలు తెలంగాణకే వన్నె తెచ్చే విధంగా ఈ టోర్నమెంట్ను త్వరలో చేస్తామని చెప్పి అందరి సహకారంతో కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
రోడ్డు భద్రత క్రికెట్ టోర్నమెంటు ఇక్కడ నిర్వహించిన రాజకిరణ్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఇది రెండో సంవత్సరం రెండో సంవత్సరం ఇక్కడ మా శివాజీ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం చాలా ఎత్తున పెద్ద ఎత్తున ముప్పై ఐదు టీంలలో పాల్గొని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ముప్పై ఐదు టీంలు పాల్గొని దానికి ఫస్ట్ ప్రైజ్గా సోమ్ సీనన్న గారు ఒక లక్ష రూపాయల ప్రైజ్ ఇవ్వడం, ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువత పాల్గొనడం మనం చూస్తూనే ఉన్నాం. రోడ్డు భద్రత అనే కార్యక్రమం తీసుకున్నప్పుడు యువత కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. గత మన మంచిర్యాల పట్టణంలో ఎంతోమంది హెల్మెట్ లేక రోడ్డు ప్రమాదంలో చనిపోతున్నారు. పోయిన సంవత్సరం కూడా ఇక్కడ అందరికీ హెల్మెట్ ఇవ్వడం కూడా జరిగింది. మీరు కూడా అంటే పిల్లలు ఇక్కడ క్రికెట్ ఆడడమే కాకుండా మన కుటుంబం రక్షణ కోసం మన అందరం కూడా హెల్మెట్ వాడాలి, ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడాలని కోరుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.
సంవత్సరం రోడ్ సేఫ్టీ కప్ నిర్వహించడం జరిగింది. మెయిన్ ఈ సేఫ్టీ కప్ ఉద్దేశం సమాజము మరియు ముఖ్యంగా యువత పట్ల యువత పట్ల రోడ్డు భద్రతా పరంగా అవగాహన కల్పించడం కోసం ప్రతి సంవత్సరం ఈ కప్పు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు జరిగిన ఈ ఫైనల్ మ్యాచ్లో రెండు టీంలు కూడా మంచి ప్రతిభ కనపరిచారు. ఈ రెండు టీమ్స్కి మన కంగ్రాచులేషన్స్. ఈ కప్పులో ప్రైజ్ మనీగా ఫస్ట్ ప్రైజ్ గెలిచిన టీంకి వన్ ల్యాక్ రూపీస్ సోమ సోమ యాడ్స్ వారు అందజేయడం జరుగుతుంది. అలాగే సెకండ్ ప్రైజ్ మనీగా యాభై వేల రూపాయలు హెల్త్.